జీడి మామిడి పంటను ప్రభుత్వం కొనుగోలు కేంద్రాల ద్వారా క్వింటాకు ఇరవై వేల రూపాయలు మద్దతు ధర ప్రకటించి కొనుగోలు చేయాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో పాలకొండ మండలం జంపరకోట పంచాయతీ కార్యాలయం వద్ద ధర్నా చేశారు. తదనంతరం గ్రామ సచివాలయం కార్యదర్శికి విజ్ఞప్తి అందించడం జరిగింది. ఈ ధర్నా సందర్భంగా సంఘం సీనియర్ నాయకులు ద్వారపూడి అప్పలనాయుడు మాట్లాడుతూ వ్యాపారులు, దళారుల ఇష్టారాజ్యంగా జీడి మామిడి రైతులను దోచుకుంటున్నారని, ఈ దోపిడీ నుంచి జీడి మామిడి రైతులను ఆదుకోవడానికి ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి క్వింటాకి ఇరవై వేల రూపాయలు ధర ప్రకటించి రైతు సేవా కేంద్రాల ద్వారా జీడి మామిడి పంటను కూడా కొనుగోలు చేయాలని, జీడి మామిడి ప్రాసెసింగ్ యూనిట్లను ఆయా మండలాల వారీగా ఏర్పాటు చేసి ఉపాధిని కల్పించడంతో పాటు జీడి మామిడి రైతులకు మద్దతు ధర వచ్చే విధంగా తగు చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి ఆయన కోరారు. జీడి మామిడి రైతులకు యంత్ర పరికరాలను మరియు టార్పన్లను ఉచితంగా సరఫరా చేయాలి. జీడి పరిశోధనా కేంద్రాలను ప్రాంతాల వారీగా ఏర్పాటు చేసి నాణ్యమైన అధిక దిగుబడి ఇచ్చే చీడపీడలను తట్టుకునే మొక్కలను అందించాలి. ఉపాధి హామీ పథకాన్ని జీడి మామిడి పంటకు అనుసంధానం చేసి తోటలను బాగు చేసే సమయంలో కూలీల సమస్యను పరిష్కరించాలి. తదితర డిమాండ్ల సాధన కోసం ప్రభుత్వం ద్వారా జీడి మామిడి రైతులను ఆదుకోవాలని కోరుతూ సీతంపేట ఐటీడీఏ వద్ద కూడా జీడి మామిడి రైతులతో పెద్ద ఎత్తున జరిగే ధర్నాని కూడా జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేశారు.